రా బ్యాక్ రా. Okay, done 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 done. Okay, thank you. Head massage లాగా, హెడ్ మసాజ్ లాగా. ఓకే, now head free అయింది. What next? Total body అంతా ఫ్రీ అవుతాయి. ఇప్పుడు చెవులు సైడ్, ఓన్లీ చెవులు, చెవులు సైడ్ అప్ అండ్ డౌన్, పైకి కిందికి. Now rotation round, చెవులు పట్టుకొని గుండుగా తిప్పడం. ఈ చెవులు మొత్తం ఈ మజిల్స్ అన్ని యాక్టివేట్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతాయి, రక్తం మంచిగా అవుతాయి. జస్ట్ అట్లా జస్ట్ పుల్ చేయి, అయిపోయింది. Relax. What next? Main eye exercise. Eye exercise very very important, ఎందుకంటే అందరికి కళ్ళద్దాలు వస్తాయి చిన్న చిన్న పిల్లలకు. So eye exercise main important, బాగా చేయాలి. సో ఇప్పుడు up and down ten times. Only eyeball, కన్నుగుడ్డు మాత్రమే తిరగాలి. ఇక్కడ పొజిషన్ ఇట్లా ఇట్లా పెట్టుకొని చేతులు మంచిగా కంఫర్టబుల్ ఉంటుంది body. Up and down ten times. బొమ్మలతో పాటు కన్ను కూడా తిరుగుతాయి. నెక్స్ట్ లెఫ్ట్ రైట్, ఎటు స్ట్రైట్ ఉండాలి, ఇట్లా ముందుకే అట్లా.
Wish you happy new year everybody.
Thank you, thank you, same to you. Come join the yoga class. Where is your dress? Comfortable dress ఉండాలి. ఓకే, నో ప్రాబ్లం. బా షర్ట్ బండి మీద ఉండే ఏం కాదు, ఎండ కూడా తాకుతుంది, డి విటమిన్ కూడా వస్తుంది, right? So eye exercise, left right, left right. Next round rotation, eye rotation. కన్నుగుడ్డు మాత్రమే రౌండ్గా తిరగాలి. ఫస్ట్ ఒక్క రౌండ్ నన్ను చూడండి, తర్వాత మీరు చేయండి. హెడ్ ఎక్కడ తిరగదు, కన్నుగుడ్డు మాత్రమే. బాడీ స్ట్రేట్ ఉండాలి, బ్యాక్ బోన్ అన్ని స్ట్రేట్ ఉండాలి. Clockwise, anti clockwise. Okay, relax. Next కన్నుగుడ్డు ఎనిమిది లాగా కూడా తిప్పొచ్చు, ఎయిట్ రొటేషన్. ముందర ఒక పెద్ద ఎనిమిది ఉంది అనుకోండి, చూడండి ఒకసారి అట్లా ఎయిట్ రొటేషన్. ఓకే, ఎంత వస్తుందో చేయండి. ముందర ఒక ఎనిమిది పెద్ద ఉందన్నట్టు దాన్ని ఊహించుకొని చేయాలి. తల తిప్పొద్దు, ఓన్లీ ఐబాలే. I don't disturb, go sit sit. అది కూడా యోగా చేయడానికి వచ్చింది. Sit down, sit. Next opposite, opposite eight eye exercise చెయ్యి, అప్ అండ్ డౌన్. మళ్ళీ పిల్లాడు వచ్చిందిగా, రైట్ పొజిషన్. కళ్ళు ఎక్సర్సైజ్ ఎంత చేస్తే అంత మంచిది, మంచిగా I power పెరుగుతుంది. ఇక్కడ అంతా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది కదా, మంచిగా పంప్ అయినట్లు అట్లా. ఇక కళ్ళద్దాలు కూడా పోతాయి నీకు. మేక్ ఏ లైన్ అవును, అట్లా ఉండే ఏం కాదు. Eye exercise up and down ten times. Left right four ten times, round ten times, reverse clockwise anti clockwise అట్లా. మళ్ళీ ఎయిట్ లాగా కూడా మళ్ళీ రివర్స్.
Okay, next head to ears, eyes అయిపోయింది. నోస్, ముక్కు అంతా పట్టేసినట్టు ఉంటుంది కదా, జస్ట్ అట్లా ముక్కు ఫ్రీ చేసుకోండి. Just side bending, up and down, ఇట్లా రౌండ్. ఈ ముక్కుకున్న మజిల్స్ అన్ని కొద్దిగా యాక్టివేట్ అవుతాయి. మళ్ళీ రివర్స్. ఓకే, అంతే. Next now mouth exercise. So speech therapy, మాటలు బాగా రావాలంటే స్పీచ్ థెరపీ కూడా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఉన్న మజిల్స్ అన్ని బాగా యాక్టివేట్ కావాలి. ఆ ఈ ఉ, ఆ ఈ ఉ, ఇట్లా పొజిషన్ పొజిషన్. ఆ ఈ ఉ, ఆ ఈ ఉ. చేయితో పెట్టుకోండి సార్, మీకు మంచిగా కంఫర్టబుల్ ఉంటుంది. ఆ ఈ ఉ, ఆ ఈ ఉ, ఆ ఈ ఉ. అది mouth exercise, right? Now tongue rotation. రౌండ్గా తిప్పండి లోపల లోపలనే. రోజు తిప్పుతాం కాబట్టి పక్కన వాళ్ళు చూడొద్దు, నీ పనులు చేసుకోవాలి. వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, నువ్వు డిస్టర్బ్ అవ్వద్దు, రైట్? మబ్బులు మొత్తం తిరిగి కవర్ చేయి, రౌండ్ అప్ ఇట్లా జూమ్ చేయి, ఇలా మంచిగా చేస్తారు, జూమ్ చేయి మంచిగా.
చేసిన చేసిన.
సో టెన్ టైమ్స్ చేయాలి, నాలుగు కొంచెం నొప్పులు వేస్తుంది స్టార్టింగ్లో, ప్రాక్టీస్ లేదు కదా. సో రోజు చేయాలి, రోజు ఇవన్నీ చేయాలి. మంచిగా పార్క్ వచ్చి ఎంజాయ్ చేసి జస్ట్ టెన్ మినిట్స్ చేయాలి. మళ్ళీ షటిల్ ఆడు, వాళ్ళు వాళ్ళు ఏమని చేసుకోండి, బాడీ మొత్తం ఫ్రీ అయిపోతుంది. So what next? Neck exercise, up and down. Next left right. Phone సైలెంట్గా పెట్టుకో, డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు, యాప్ వాళ్ళు చెప్తూనే ఉంటారు ఇక. సైలెంట్గా పెట్టుకో పది నిమిషాలు. ఓకే, టెన్ మినిట్స్ తర్వాత చేస్తా, సైలెంట్గా పెట్టుకో.
టెన్ మినిట్స్
Side side side. Next round neck exercise main important. So మన బాడీ అంతా ఫ్రీ ఉండాలంటే నెక్, ఎందుకంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఇక్కడ నుంచి పాస్ అవుతుంది కాబట్టి నెక్ ఫ్రీ ఉండాలి. నెక్ ఎట్లా కోడి మెడలు తిరిగినా తిరగాలి అట్లా. సైడ్ బెండింగ్
కోడి మెడల కంటే కానీ తిరుగుతున్నాయి.
ఎక్కువ. సో అట్లా క్లాక్ వైజ్ అంటే క్లాక్ వైజ్ ఏదైనా కానీ టెన్ టెన్ రిపీ రిపిటేషన్ చేయాలి ప్రతి ఒక్కటి exercise ten ten times. Ten చేసినాక ఒకటే బ్రేక్ తీసుకోవాలి, టెన్ బ్రేక్ అట్లా. సో నెక్ కూడా ఎయిట్ రొటేషన్ కూడా తిప్పవచ్చు. చూడండి ఒకసారి, నెక్ ఎనిమిది లాగా ఎయిట్ రొటేషన్. సో డైలీ ప్రాక్టీస్లో వస్తుంది ఎనిమిది లాగా. ఇది చేస్తే నెక్ ప్రాబ్లం ఏమి ఉండవు, ఎనిమిది లాగా అట్లా.
అట్లా. ఓకే, ఆల్మోస్ట్ నెక్ ఎక్సర్సైజ్ అయిపోయింది. Relax. What next? Shoulder. Yeah, round circle, full circle. Shoulder problem ఏమి ఉండవు. ఫస్ట్ ఇట్లా,
ఏయ్ కాను బబ్లు రౌండ్.
మళ్ళీ రివర్స్ రౌండ్, కూడలు గుండుగా తిరగాలి.
ఫేస్ మధ్యలో ఉన్నాడు
రౌండ్. నెక్స్ట్ క్లాప్, ఎంత చప్పట్లు రావాలి. Very good. Straight ఉండాలి బాడీ, బాడీ స్ట్రైట్ స్టిఫ్ ఉండాలి.
ముందే కవర్ చేస్తున్నారు వీడియో.
నెక్స్ట్ ఒకటి ముందుకు ఒకటి వెనక్కి, ఒకటి ముందుకు వస్తే ఒకటి వెనక్కి, ఫ్రంట్ బ్యాక్ అట్లా వన్ బై వన్. నెక్స్ట్ ఒకటి ముందుకు ఒకటి వెనక్కి తిప్పుతాం కదా అలా. ఒకటి ముందుకు వస్తుంటే ఒకటి వెనక్కి, ఒకటి ముందుకు వస్తుంటే ఒకటి వెనక్కి, ఒకటి ముందుకు వస్తుంటే ఒకటి వెనక్కి. సార్ స్విమ్మింగ్ చేసినట్లు కాదు, ఒకటి ముందుకు వస్తుంటే ఒకటి వెనక్కి అట్లా.
YouTube sending this yoga.
Yeah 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 right, okay right. Sanjay come on, what happened? చెయ్యి. ఓకే, నెక్స్ట్ షోల్డర్ ఎక్సర్సైజ్ అయిపోయింది. సైడ్ స్ట్రెచింగ్, డ్యాన్స్, అన్ని ఎక్సర్సైజ్ అంటే డ్యాన్స్లే ఉంటాయి. One two three four five six seven eight nine ten.
I going.
Okay, ఇట్లా కూడా చేయొచ్చు. Stretching one two three four five six seven eight nine ten. Okay, next round circle, round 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 touch.
మోకాల కడిగి ఉంది మనం
రోజు చేస్తే ఇక్కడ ఎంతవరకు అందో అంతవరకు అందుతాయి. డైలీ ప్రాక్టీస్ చేయాలి.
మోకాలు అంతే.
టచ్ టచ్ టచ్, తలతోటి మోకాలు టచ్ చేయాలి. Touch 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 touch. ఈ పిల్లలకు మంచిగా వస్తాయి. టచ్ చేయి, మొత్తం తల మోకాల టచ్ కావాలి.
ఇదేంటి కాలు వస్తా కూడా వస్తా.
పిల్లలకు మంచిగా రావాలి.
ఇప్పుడా
ఇప్పుడు పెద్దగా ఎట్లా అయితే ఎప్పుడు ఎట్లా ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలి బాగా. Okay, next now jumping. One two three four five six seven eight nine ten. Relax. Ten times relax అట్లా. నేను సో నాకు రిలాక్స్ లేకున్నా నో ప్రాబ్లం, మీకు దమ్ము వస్తుంది. Next one two three four six seven eight nine ten. ఇట్లా టెన్ ఫిఫ్టీ హండ్రెడ్ కూడా కొట్టవచ్చు, ఇంకా మస్తు ఉంటుంది. సో రిలాక్స్. What next? అన్నీ ఉంటాయి, అన్నీ తెలిసినాయి. సో అట్లా సైక్లింగ్ కూడా చేయవచ్చు. Two three four five six seven eight nine ten. Like చేయి. One three four five six seven eight nine ten. One two three four five Six seven eight nine ten. Back. One two non stop. Three four five six seven eight nine ten.
hmm. అరే యూట్యూబ్లో Upload చేస్తారు పో, మంచిగా యూట్యూబ్లో కనిపిస్తావు పో.
One two four five
చేయిపో తంతారు చూడు అందరు.
six nine ten. Relax. అట్లా అన్నీ తెలుసు, ఆల్మోస్ట్ అన్నీ తెలిసినాయి. రోజు చేయాలి.
మ్మ్.
అరే యా టచ్ మోకాలకు మోకాలు పట్టుకొని ఫోర్ హెడ్ మోకాలు టచ్ కావాలి. ఓకే, ఎంత వస్తే అంత టచ్. నీ బెండ్ కావద్దు, ఎంత వస్తుంది అన్ని చేయొచ్చు. ఓకే, రోజు ఇట్లా ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? మీకు తెలిసి కానీ ఫ్రెండ్స్ అందరూ నువ్వు చెప్పాలి రోజు ఇట్లా క్లాస్ తీసుకో, పది నిమిషాలు మళ్ళీ క్రికెట్ ఆడుకో, ఏమన్నా చేసుకో. ఓకేనా? Okay, thank you all of you.
ఆడుకోవాలి, మంచిగా ఆడుకోవాలి.
Okay, good morning all of you.
Hmm.
Today special yoga in the Tirumala mega township.
Hmm.
Okay, happy new year all of you. Okay, ఈ పిల్లలు చెప్తారు ఇక్కడ మంచిగా చెప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
వీడియో నచ్చిన నచ్చినట్టయితే లైక్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఫస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు ఫస్ట్ అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు ఫస్ట్. నువ్వు చెప్తున్నా చెప్పు. సిగ్గు, అదే సిగ్గు ఉంటే ఏం చేయలేము. చెప్పు.
గుడ్ మార్నింగ్ అందరికి, happy new year.
Very good sir. First respect, respect.
ఈ video good morning and happy new year.
Very good.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
Okay, thank you. Very nice. Super. Bye bye bye.
Bye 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 bye.
Okay, పిల్లలు ఆటోమేటిక్ స్కూటీ వస్తుంది, ఆ పిల్లలు వస్తారు, అంతే. సౌండ్ చేస్తే అదే వస్తుంది. సో ఇది క్లాక్ వితర్, లాక్ వితర్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ ప్రపంచాన్ని మర్చిపోవాలి, మనమే ఉన్నాం అనుకోవాలి అంతే. వాళ్ళు చూస్తుండ్రు, వీళ్ళు చూస్తుండ్రు, ఆ ఫీలింగ్ బట్ ఫీలింగ్ ఆ ఫీలింగ్ ఉంటే మనం ఏం చేయలేం. ఇప్పుడు సిగ్గు ఎప్పుడు పడాలి? ఏదైనా తప్పు చేస్తే సిగ్గు పడాలి అంతే కదా. వచ్చింది పిల్ల, ఏ make a line, make a line. Okay, చిన్నపిల్ల ముంగలు రండి, చిన్నపిల్ల ముంగలు రండి, ముందుకు రా. Okay right, make a line.
sir చేసినా చేయాలి. ఇక్కడ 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 మా దగ్గర.
Right, పట్టించుకోవద్దు మనం మనం ఒక మంచి హెల్త్ గురించి చేసినప్పుడు ఏం పట్టించుకోవద్దు. సో ఇక్కడ కాన్స main concentration important, right? Okay, so now start start చేద్దాం ఫస్ట్.
ఓకే.
రైట్, first five members మస్తు పంచభూతాలు సాక్షి five members.
అన్న ఫోన్ వస్తుంది అన్నా, అన్నా ఫోన్ వస్తుంది, phone వస్తుంది.
Okay, now start. Okay, back Raja. Okay, done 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 done. Okay, thank you.